Hi, welcome back to my channel. ఈరోజు మనం ఒక యూకేజీ పాపకు వాళ్ళ మేడం హోంవర్క్ పెట్టించిందండి. అది నేను చూసిన, ఓకేనా? చూ- చూడండి ఒకసారి. ఆ మేడం ఏం పెట్టించిందంటే ఆ పాపకి A for apple, A for apple, B for dash, C for dash, D for dash, E for dash. అయితే ఎందుకు పెడుతున్నానంటే, మా ఇంటి పక్కన మా ఒక పాప ఉందండి, యూకేజీ పాప. ఆ పాపకు హోంవర్క్ మేడం పెట్టించింది. చూసి నేను చెప్తా అంటే వద్దు వద్దు అంకుల్, మా మేడం ఇంతకుముందు నా నువ్వు హోంవర్క్ పెట్టిస్తే మా మేడం నన్ను కొట్టేసింది, ఇప్పుడు నువ్వు నాకు చెప్పక అంకుల్, వద్దు వద్దు అంటుంది. అయ్యో ఎందుకు, నాకు ఇవన్నీ వచ్చు కదా, నేను ఎప్పుడో చదువుకున్నా కదా, నాకు ఇవి వచ్చు కదా అని నేను అని చెప్పా. చెప్తే చెప్పినా కానీ వద్దంటే వద్దన్నది ఆ పాప. అయితే నేను ఆ పాప చెప్పిందని, ఆ పాప వద్దన్నదని కాదు, ఆ మేడం ఆ పాపను కొట్టినందుకు నేను ఇప్పుడు చెప్తున్నాను. మేడం గారు ఒకసారి ఈ హోంవర్క్ నేను చేస్తున్నా చూడండి, ఓకేనా? సింపుల్ అండి, వెరీ సింపుల్. చూడండి, A for apple, B for
Oh no.
beeple, C for సీపిల్, D for డీపిల్, E for ఈపిల్.